రోజు మనం టీ తాగుతాం, కానీ ఆ కప్పులో నిజంగా ఏముందో ఎప్పుడైనా ఆలోచించామా? మార్కెట్లో కొన్ని ఇన్స్టెంట్ టీ పౌడర్స్లో అసలు టీ ఆకులు తక్కువగా ఉంటాయి. కలర్, వాసన వెంటనే రావాలనే ఉద్దేశంతో సింథటిక్ కలర్స్ మరియు ఫ్లేవర్ పౌడర్స్ వాడుతున్న సందర్భాలు నమోదయ్యాయి. ఎందుకు అంటే ఈ కలర్స్ వేసిన వెంటనే కప్పు గట్టిగా రంగు వచ్చేస్తుంది. ఫ్లేవర్ పౌడర్స్తో తక్కువ టీ పౌడర్తోనే బలమైన వాసన వస్తుంది. వాళ్ళకి ఇది చీప్, మనకు కాదు. ప్రాసెస్డ్ ఫుడ్స్లో కనిపించే కొన్ని colour codes E one zero two, E one zero four, E one ten, E one twenty two, E one twenty nine. మరియు భారతదేశంలో జరిగిన రెయిడ్లు, ల్యాబ్ టెస్ట్లో సూడాన్ I, IV లాంటి బ్యాన్డ్ నాన్ ఫుడ్ డైస్ కూడా కొన్ని పౌడర్స్లో కనిపించాయి. ఇవి ఆహారానికి అనుమతి లేని రంగులు. ఫ్లేవరింగ్ పరిశ్రమలో వాడే కొన్ని రసాయనాల్లో డయాసిటిల్ కూడా ఉంది. ఇది ముఖ్యంగా పనిచేసే కార్మికులలో శ్వాసకోశ సమస్యలతో సంబంధం ఉన్నదని పరిశోధనలు చెప్తున్నాయి. ఇలాంటి కలర్స్ ఇంకా అన్సేఫ్ ఫ్లేవర్ ఎన్హాన్సర్ వినియోగం వల్ల హెడేక్స్, అలర్జీలు, డైజెషన్ ఇష్యూస్ వచ్చే ప్రమాదం ఉంది. చాలా రోజులు నిర్లక్ష్యంగా తీసుకుంటే దీర్ఘకాల ప్రభావాలు కూడా ఉండొచ్చు. టీ అంటే మనసు నింపాలి కానీ భయం కాదు. మన కుటుంబానికి సేఫ్ కప్పే కావాలి. అందుకే మేము మీకు తీసుకొచ్చాము Zamchai, Assam Government authorised tea లీవ్స్తో చేసిన టీ పొడి. No artificial colours, no artificial flavours, అసలైన టీ పొడి, ప్యూర్ రుచి. ప్రతిరోజు తాగే కప్పు మీలో భాగమవుతుంది. Zamchai, నమ్మకానికి నిజమైన టీ పొడి. దగ్గరలో ఉన్న Phugat Ki Chai outlet నుండి ఉచిత శాంపుల్ ప్యాక్ త్వరలో సేకరించండి.